పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చాలా కాలంగా వెండితెరకు దూరమయ్యారు. రాజకీయాల్లో బిజీ కావడంతో పవన్ కళ్యాణ్ మానియాని అభిమానులు సినిమాల్లో మిస్ అవుతున్నారనే చెప్పాలి. కానీ పవన్ కళ్యాణ్ తనయుడు అకీరా టీనేజ్లోనే సోషల్ మీడియా స్టార్గా మారిపోతున్నాడు. పవన్ మాజీ భార్య Renu Desai తరచుగా అకిరా నందన్ ఫోటోలను, విశేషాలను సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. ఇటీవల అకిరా నందన్ ఫేస్బుక్, ట్విట్టర్లో ఖాతా ఓపెన్ చేశాడని ప్రచారం జరిగింది. అకీరా పేరు మీద పోస్టులు కూడా వస్తున్నాయి. అయితే దీంతో ఆ అకౌంట్స్ కు ఫాలోవర్ల సంఖ్య పెరుగుతోంది. ఇప్పటి వరకు అకీరాకు సంబంధించిన విశేషాలను Renu Desai మాత్రమే సోషల్ మీడియాలో పంచుకునేది. కానీ ఇకపై స్వయంగా అకీరానే సామాజిక మాధ్యమాల ద్వారా అభిమానులతో ముచ్చటించబోతున్నట్లు ప్రచారం జరిగింది. దీనిపై Renu Desai ఇటీవల ఓ ఇంటర్వ్యూలో స్పందిస్తూ, అకీరా ఇప్పుడే ఎదుగుతున్నాడు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఆయన వారసత్వాన్ని అకీరా కొనసాగించాలని కోరుకుంటున్నారు. అకీరా సినిమాలో నటించడం కోసం అభిమానులు ఇప్పటి నుంచే ఎదురు చూస్తూ సోషల్ మీడియాలో తనకు కామెంట్స్ పెడుతున్నట్లు Renu Desai తెలిపారు. అకీరా పేరు మీద 2 లక్షల ఫాలోవర్స్ ఉన్న ఓ ఫేస్బుక్ పేజీ ఇప్పుడు వైరల్ అవుతోంది. అయితే వాస్తవానికి అకీరా ఇంతవరకు ఎలాంటి సోషల్ మీడియా ఖాతాని ఓపెన్ చేయలేదు అంటూ Renu Desai తెలిపారు. అకీరా పేరు మీద ఓపెన్ చేసి ఉన్న ఖాతాలన్నీ కూడా అభిమానులు క్రియేట్ చేసినవే అని Renu Desai క్లారిటీ ఇచ్చారు. ఇటీవల అకీరా పేరు మీద ఉన్న సోషల్ మీడియా అకౌంట్స్ నుంచి పవన్ కళ్యాణ్ గురించి చేసిన పోస్టులు వైరల్ అయిన సంగతి తెలిసిందే. పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలో అనారోగ్యానికి గురైనప్పుడు అకీరానే స్వయంగా ఫేస్బుక్, ట్విట్టర్లో కామెంట్ పెట్టాడని అభిమానులు భావించారు. అయితే అది నిజం కాదని ఇప్పుడు Renu Desai మాటల ద్వారా స్పష్టమైంది. ఇక ఇదిలా ఉండగా Renu Desai తరచుగా వార్తల్లో నిలుస్తున్న సంగతి తెలిసిందే. ఆ మధ్యన Renu Desai కర్నూలు జిల్లాలో రైతులతో సమావేశమై వారి సమస్యలు అడిగి తెలుసుకున్న సంగతి తెలిసిందే. అయితే రైతులపై Renu Desai ఓ చిత్రాన్ని తెరకెక్కించేందుకు సిద్ధమవుతున్నారు. నటిగా కూడా రీ ఎంట్రీ ఇచ్చేందుకు Renu Desai సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. సో మొత్తానికి అకీరా పేరు మీదున్న ఫేస్బుక్, ట్విట్టర్ ఖాతాలు నిజం కాదంటూ Renu Desai క్లారిటీ ఇచ్చేశారు.